ఓం నమో గణపతయే. హిందువులు ఎల్లప్పుడూ గుర్తుంచుకోవలసినటువంటి అంశం ఏమిటంటే, మా పిల్లల్ని మేము ఆధునిక విధానంలో పెంచుతాము అని అనుకుంటూ మన సంస్కృతికి దూరం చేశారనుకోండి, అంటే మన పిల్లలకు మన సంస్కృతి గురించి మనం బోధించని పక్షంలో మన పిల్లలకు ఇతర మతాలకు చెందిన వాళ్ళు వాళ్ళ సంస్కృతిని బోధిస్తారు, వాళ్ళ మతాన్ని బోధిస్తారు. ఉదాహరణకు మీకు ఒక విషయాన్ని చెబుతాను, ఇది ఎలా జరుగుతుంది అని. చిన్నప్పటి నుండి మీ పిల్లల్ని మీరు గుడికి తీసుకువెళతారు, తప్పకుండా మీతో పాటు వాళ్ళు వస్తారు, మీరు తీసుకెళ్తారు. చిన్నప్పుడు వాళ్ళు సరదాగా వస్తూ ఉంటారు. గుడిలోకి వెళ్ళిన తరువాత భగవంతుడికి ఏ విధంగా దండం పెట్టాలి, ఏ విధంగా భగవంతుడికి నమస్కారం చేయాలి అని ఎప్పుడైనా మీ పిల్లలకు మీరు బోధించారా? ఒక్కసారి మీరు ఆలోచించి చూడండి. గుడికి తీసుకువెళతారు కానీ భగవంతుడికి ఏ విధంగా దండం పెట్టాలో చెప్పరు. ప్రదక్షిణలు ఎన్ని చేయాలో కూడా చెప్పే అవకాశం ఉండదు. గుడి లోపలికి వెళ్ళేటప్పుడు చెప్పులు బయట విప్పాలని కానీ, కాళ్ళు కడుక్కుని లోపలకు వెళ్ళాలని కానీ, గుడి లోపలికి వెళ్ళినప్పటి నుండి వచ్చేంత వరకు కూడా ఒక ఆధ్యాత్మికమైనటువంటి ఆలోచనలతోనే ఉండాలని కానీ, ఈ విధంగా మన పిల్లలకు మనం బోధించడం చాలా తక్కువగా ఉంటుంది. అందువలనే మనం వాళ్లకు చెప్పలేదు కాబట్టి ఇతర మతాల వాళ్ళు చెప్పిన దాన్ని వాళ్ళు గుర్తుంచుకుని ఆ విధంగా చేస్తూ ఉంటారు. ఈ మధ్యనే ఒక తమిళ హీరో ఒక దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవుడికి నమస్కారం పెట్టినటువంటి వీడియో ఒకటి బాగా వైరల్ అయింది, చక్కర్లు కొట్టింది. ఆ వీడియోను మీరు కూడా చూడవచ్చు. హిందువులు భగవంతుడికి ఏ విధంగా నమస్కరించాలి? నమస్కారం రెండు విధాలుగా ఉంటుంది. మొదటిది, రెండు చేతులు కూడా జోడించి ఈ విధంగా నమస్కారం చేయడము అనేది మొదటి విధానం. రెండవ విధానం సాష్టాంగ నమస్కారం చేయడం, అంటే పూర్తిగా బోర్లా పడుకుని చేతులు కూడా పైకెత్తి దండం పెట్టడం. దీన్ని సాష్టాంగ నమస్కారము అని అంటారు. మగవారైతే ఆ విధంగా పూర్తి సాష్టాంగ నమస్కారం చేయవచ్చు. ఆడవారైతే మోకాళ్ల మీద మాత్రమే సాష్టాంగ నమస్కారం చేయవలసి ఉంటుంది. ఆడవారి యొక్క ఛాతీ భాగం ఎప్పుడూ కూడా భూమికి తగలకూడదు అనేది శాస్త్రం. అందువల్లనే ఆడవారికి సాష్టాంగ నమస్కారం వేరు, మగవారికి సాష్టాంగ నమస్కారం వేరు. ఈ విధంగా దేవాలయానికి వచ్చినప్పుడు మగవారు ఎలా నమస్కారం చేయాలి, ఆడవారు ఎలా నమస్కారం చేయాలి అని తెలిపేటటువంటి ఒక శిల్పం కూడా మనకు తమిళనాడు దేవాలయంలో ఈ విధంగా కనిపిస్తుంది. అంటే నాటి రోజుల్లో మన సంస్కృతిని హిందువులు ఈ విధంగా అభ్యాసం చేసుకోవాలి అని రాజులు కావచ్చు, అలాగే పండితులు కావచ్చు, సమాజం కావచ్చు, ఎంత తాపత్రయపడేది అని మనకు అర్థమవుతూ ఉన్నది. ఇకపోతే చాలామంది హిందువుల్లోనే తెలియనటువంటి ఒక జాడ్యం ఏమిటి అని అంటే, నమస్కారం ఏ విధంగా చేయాలి అని తెలియకపోగా ఈ క్రైస్తవ విధానంలో భగవంతుణ్ణి నమస్కరిస్తూ ఉన్నారు. మీరు కారులోనో, ఆటోలోనో, రైల్లోనో, బస్సులోనో వెళుతూ ఉంటారు. వెళుతూ ఉన్నప్పుడు రోడ్డు మీద మనకు ఒక దేవాలయం కనిపిస్తుంది. అప్పుడు మనం చేతులు రెండూ కూడా ఎత్తి దండం పెట్టడం అనేది సరైనటువంటి విధానం అవుతుంది. ఆ అవకాశం లేదు. ఒక్కసారి కళ్ళు మూసుకుని మనస్సులోనే నమస్కారం చేసుకోవచ్చు. అంతేకాని కుడి చేతిని కుడి భుజం పైకి, ఎడమ భుజం పైకి తిప్పుతూ ఆ తరువాత ముద్దు పెడుతూ ఈ విధంగా క్రైస్తవ విధానంలో భగవంతుడికి దండం పెట్టడం అనేది మన ధర్మానికి మనమే చేసుకుంటూ ఉన్నటువంటి హాని. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఎక్కడైనా చూసామా అండి? ఎక్కడైనా కూడా యజ్ఞంలో కావచ్చు, హోమంలో కావచ్చు, ఇంటిలో చేసే పూజల్లో కావచ్చు, భగవంతుడికి ఆ విధంగా దండం పెట్టడం పెద్దవాళ్ళు చేసినట్లు మనకు ఎక్కడైనా కనిపిస్తుందా? కనిపించదు. ఇంతకీ నేను చెప్పదలుచుకుంది ఏమిటి అని అంటే కనుక, మన పిల్లలకు భగవంతుణ్ణి ఏ విధంగా నమస్కరించాలి అని మనం చెప్పనందువల్లనే తోటి క్రైస్తవులు ఆ విధంగా వాళ్ళ దేవుడికి నమస్కరించడం చూసి మన దేవుడికి మనం కూడా అదే విధంగా నమస్కరించాలి అని మన వాళ్ళు అభ్యాసం చేసుకుంటూ ఉన్నారు. నేటి కాలేజీల్లో చదువుకుంటున్నటువంటి హిందువులు, స్కూళ్ళలో చదువుకుంటున్నటువంటి హిందువులు కూడా ఈ విధంగానే దేవుడికి నమస్కారం చేయడం నేను చాలా సందర్భాల్లో చూడడం జరిగింది. ఇది చాలా ఘోరమైనటువంటి విషయం. అది క్రైస్తవ విధానము అని పిల్లలకు స్పష్టంగా చెప్పాలి. కుడి భుజంపై చేతిని పెట్టడం, ఆ చేతిని ఎడమ భుజం పైకి షిఫ్ట్ చేయడం, ఆ తరువాత మూతి వద్దకు షిఫ్ట్ చేసి ముద్దు పెట్టుకోవడం, ఆ తరువాత కళ్ళకు అద్దుకోవడం చేతిని. ఇది క్రైస్తవ విధానము. చూడడానికి మనకు కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. మనకెందుకు ఇబ్బందికరంగా ఉంటుంది అని అంటే మనం క్రైస్తవులం కాదు కాబట్టి. క్రైస్తవులకేమీ ఇబ్బంది కాదు. క్రైస్తవులు ఆ విధంగా నమస్కరించడం కూడా మనకేమీ ఇబ్బంది కాదు. మన విధానంలో మన దేవుళ్లను మనం నమస్కారం చేసుకోవాలి. ఇది మన పిల్లలకు మనం నేర్పించాలి. అవసరమైతే ఈ చిత్రాన్ని కూడా మీరు ఇళ్లలో పెట్టుకోవచ్చు. దేవాలయానికి వెళ్ళినప్పుడు ఏ విధంగా భగవంతుడికి నమస్కారం చేయాలి అని తెలియజేసేటటువంటి చిత్రం. ఇంతేకాదు, దేవాలయాలకు వెళ్ళినప్పుడు అర్చకుల్ని గౌరవించే విధానం కూడా మన పిల్లలకు మనం నేర్పాలి ఖచ్చితంగా. నేనే చూశాను, చాలా చోట్ల కొన్ని దేవాలయాలకు వెళ్ళినప్పుడు తల్లిదండ్రులు అర్చకుణ్ణి, అర్చకుడి యొక్క ఆహార్యాన్ని చూసి వెక్కిలి నవ్వులు నవ్వుతూ ఉంటారు. దాన్ని చూసి పిల్లలు కూడా దాన్నే అనుకరిస్తారు తప్ప వాళ్ళు అంతకు మించి వేరే విధంగా చేసే అవకాశం ఉండదు. కానీ తల్లిదండ్రులు అర్చకుణ్ణి గౌరవిస్తే కనుక, అర్చకుణ్ణి గౌరవించే విధానం తల్లిదండ్రులు పిల్లలకు నేర్పిస్తే కనుక పిల్లలు కూడా అదే సాంప్రదాయాన్ని అనుసరిస్తారు.
కావున అర్చకులను గౌరవించేటటువంటి విధానం కూడా మన పిల్లలకు మనం నేర్పాలి. ఆ తరువాత ఆలయాలకు వెళ్ళినప్పుడు అవి పురాతన ఆలయాలు అనుకోండి, వాటి యొక్క శిల్పకళా నైపుణ్యాన్ని కూడా తెలియజెప్పాలి, చరిత్ర చెప్పాలి పిల్లలకు. కేవలం భక్తి మాత్రమే కాదు, ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. దేవాలయానికి వెళ్ళి నమస్కారం చేసుకుని పూజ అభిషేకమో చేయించుకుని ఇంటికి తీసుకొచ్చేయడం కాకుండా ఆ ఆలయం యొక్క విశిష్టత ఏమిటి, ఆ ఆలయంలో ప్రతిష్ఠ చేయబడినటువంటి దేవుడి యొక్క గొప్పదనం ఏమిటి, రాముడైతే రాముడు, కృష్ణుడైతే కృష్ణుడు, శివుడు, అమ్మవారు, వినాయకుడు, ఆంజనేయ స్వామి, ఈ విధంగా ఆ దేవుడి యొక్క చరిత్ర కూడా మన పిల్లలకు మనం చెప్పాలి. ఆ విధంగా మనం దేవతల చరిత్ర మన పిల్లలకు చెప్పేటటువంటి సందర్భంలో ఏదో ఒక అంశం వాళ్ళ మనస్సుకు హత్తుకుంటుంది. తద్వారా ఆ దేవుడికి మన పిల్లలు బాగా ఆకర్షితులవుతారు. ఆ తరువాత మీరు తీసుకువెళ్ళకపోయినప్పటికీ కూడా ఆ పిల్లలే వారంతట వారే దేవాలయాలకు వెళుతూ ఉంటారు. ఇంతేకాక వినాయక నవరాత్రులు అలాగే దేవీ శరన్నవరాత్రుల్లో కూడా పిల్లలు మండపాలను పెట్టడం కావచ్చు, అలాగే గణపతి బొమ్మలను ప్రతిష్ఠించడం కావచ్చు, ఇవన్నీ కూడా అలవాటు చేయాలి పిల్లలకు. తద్వారా కూడా గణపతి యందు అమ్మవారి యందు పిల్లలకు భక్తి ఏర్పడుతుంది. అంతేకాక మండపాలను ఏ విధంగా నిర్వహించాలి అనేటటువంటి ఆలోచనలు అవన్నీ కూడా చిన్నప్పటి నుండే వాళ్లకు అలవాటై ఉండడం వల్ల అడ్మినిస్ట్రేటివ్ స్కిల్స్ అంటారు, అంటే నిర్వహణ సామర్థ్యం కూడా పిల్లల్లో మెరుగవుతుంది. కావున వాటికి కూడా ప్రోత్సహించాలి పిల్లల్ని. 10 మందితో కలిసి తిరగడం అలవాటవుతుంది, 10 మందిలో భయపడకుండా మాట్లాడడం అలవాటవుతుంది. ఆ విధంగా ఒక గొప్ప సామాజిక జీవనం కూడా మన పిల్లలకు మనం అలవాటు చేసిన వాళ్ళం అవుతాము. కావున ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి. మన పిల్లల్ని ఆధునిక విధానంలో పెంచాలి అనుకోవడం తప్పు కాదు, ఆ నెపంతో మన సంస్కృతికి దూరం చేయడమే తప్పు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. సంస్కృత భాష నేర్పించండి, శ్లోకాలు నేర్పించండి. శ్లోకాల ఉచ్చారణ కనుక పిల్లలు చక్కగా చేయగలిగితే వారికి మాట కూడా ఎంతో స్పష్టమైపోతుంది. మాటలో ఒకటి రెండు అక్షరాలు పదాలు వాళ్ళు ఉచ్చరించలేకపోయినప్పటికీ కూడా భగవద్గీత మొదలైనటువంటి శ్లోకాలు వాళ్లకు నేర్పించడం వల్ల వాళ్లకు వాక్ సామర్థ్యం కూడా బాగా పెరుగుతుంది. వాళ్లకు మాట నైపుణ్యం కూడా గొప్పగా పెరుగుతుంది. గొంతు బాగవుతుంది, అలాగే మెదడు కూడా బాగవుతుంది. ఆ శ్లోకాల్ని కంఠస్థం చేసిన తరువాత ఎప్పుడైనా ఆ శ్లోకాలకు అర్థం కూడా వాళ్ళు తెలుసుకున్న పక్షంలో అది కూడా వాళ్లకు చాలా మంచి చేస్తుంది. జీవితం చాలా సాఫీగా ఉంటుంది. కావున మీ పిల్లలకు మీరు మన సంస్కృతి గురించి చెప్పడం మర్చిపోకండి. ఆధునిక విధానం ఆధునిక విధానమే, సాంస్కృతిక విధానం కూడా సాంస్కృతిక విధానమే. రెండు రెండు కళ్ళలాగా చూసుకుంటూ అలవాటు చేసుకుంటూ పిల్లల్ని పెంచాలి. స్వస్తి.